హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి సిటీ ప్రైమ్ లొకేషన్లో అన్ని ప్రైమ్ సెంటర్స్కి చాలా దగ్గరగా ఉండే ఒక మంచి బిల్డింగ్ సేల్కి వచ్చిందండి. Three floor independent house, own construction building అండి. చాలా బాగుంది బిల్డింగ్ పరంగా. రీసెంట్గా కట్టుకున్న బిల్డింగ్ అండి, న్యూ బిల్డింగు. సో రెంటల్ పరంగా కూడా చాలా బాగుంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
Audio Jungle.
So ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది గ్రౌండ్ ఫ్లోర్ అండి. ఇక్కడ స్టెప్స్ వస్తాయి. స్టెప్స్ పక్కనే మనకి ఏ ఫ్లోర్కి ఆ ఫ్లోర్కి సంబంధించిన కరెంట్ మీటర్స్ ఉన్నాయి. ఇది మనకి లోపలికి వెళ్ళడానికి ఎంట్రన్స్. ఇక్కడ మనకి ఐరన్ గ్రిల్ గేట్ వస్తుంది. ఇది ఇంటి ముందు రోడ్డు, ఇరవై అడుగుల సిమెంట్ రోడ్డు అండి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉందండి. సో ఇంటి ముందు కారు పెట్టుకోవడానికి స్పేస్ అయితే లేదు, కానీ మీరు ఇంటి ముందు కార్లు అయితే వెళ్ళిపోతాయండి, ఎటువంటి ఇబ్బంది లేకుండా. ఒక పక్కన కారు పెట్టుకున్నా కూడా వెళ్ళొచ్చండి. సో మనకి కొంతవరకు ఇబ్బందిగానే ఉంటుంది. స్టీల్ రైలింగ్ పైప్ వచ్చింది. స్టెప్స్ అంతా కూడా గ్రౌండ్ బోర్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా ఉందండి. సో ఇది ఫస్ట్ ఫ్లోర్ అండి. గ్రౌండ్, ఫస్ట్, సెకండ్, మొత్తం మూడు ఫ్లోర్లు. ఇది ఇంటి ముందు రోడ్డు అనమాట. ఈ సైడ్గా కార్ అయితే పెట్టుకోవచ్చు, బండి పెట్టిన చోట. సో ఈ పక్కన అయితే పెట్టుకోవడానికి అవకాశం అయితే ఉందండి. సో ఎంట్రన్స్ స్టెప్స్ కూడా స్టీల్ రైలింగ్ పైప్ అయితే ఇచ్చారు. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్, ఫ్లోరింగ్ అంతా కూడా చాలా బాగుంది. ఒరిజినల్ మార్బుల్స్ అయితే ఇచ్చారు. ఎంట్రన్స్ ఇక్కడ ఐరన్ గ్రిల్ గేట్ వస్తుంది కాబట్టి మీకు ఇండిపెండెంట్గా ఉంటుంది, ఏ ఫ్లోర్కి ఆ ఫ్లోరు. సో మొత్తం మనకి డెబ్బై రెండు గజాల్లో ఉండే హౌస్ అండి. ఇదంతా కూడా ఎలివేషన్కి టైల్స్ ఫినిషింగ్ ఇచ్చారు. హౌస్ ఎలివేషన్ కూడా ఎక్సలెంట్గా ఉంటుందండి. మీరు స్టార్టింగ్లో ఇమేజెస్లో చూశారు కదా, హౌస్ ఎలివేషన్ అనేది చాలా బాగుంటుంది. సో ఇది దక్షిణం స్థలం, ఆగ్నేయం నడక, తూర్పు ఉత్తరం గుమ్మాలైతే వచ్చినాయండి. ఇది తూర్పు ఎంట్రన్స్. ఎంట్రన్స్ సింహద్వారం టేకు సింహద్వారం ఇచ్చారు, బలాస టేకు. డోర్ అంతా కూడా మంచి డిజైన్ తోటి, పాలిష్ వర్క్ తోటి చాలా బాగుంది. న్యూ బిల్డింగ్ అండి, కట్టి సిక్స్ మంత్స్ అయింది అంతే. ఎదురుగా టీవీ యూనిట్ కబోర్డ్ అండి. ఇదంతా కూడా షోకేస్ ఇచ్చారు. టీవీ యూనిట్ కబోర్డ్ అంతా కూడా పైన పిఓపి సీలింగ్ చేసి ఉంది. సో మనకి గ్రానైట్ షీట్ ఇచ్చారు. ఇది ఉత్తరం డోర్ అండి. ఉత్తరం వైపు కూడా సొందొచ్చింది. సో ఇదంతా కూడా టీవీ యూనిట్ స్పేస్. గోడలన్నీ కూడా వాల్ క్లియర్ చేస్తున్నాయి. మంచి కలర్ఫుల్ పెయింటింగ్ ఇచ్చారు. ఈ పక్కన ఇది వంటగది, ఇది బెడ్రూమ్ అండి. లోపల డోర్స్ అనేవి ఫ్లష్ డోర్స్ ఇచ్చారండి. గుమ్మాలన్నీ కూడా గ్రానైట్ ఫ్రేమింగ్ గుమ్మాలు ఇచ్చారు. ఇందులో సిక్స్ బై సిక్స్ బెడ్ అయితే వేసి ఉంది ప్రస్తుతానికి. వుడ్ కబోర్డ్స్ అన్నీ కూడా పై వరకు చేసి ఉన్నాయండి. అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. మంచి సీలింగ్ డిజైన్ వచ్చింది. కలర్ఫుల్ పెయింటింగ్ ఇచ్చారు. కలర్ఫుల్ లైటింగ్ వచ్చింది. చూస్తున్నారు కదా. బాత్రూమ్ డోర్ అనేది యూపీవీసీ డోర్ ఇచ్చారు. వెస్ట్రన్ కమోడ్ వచ్చింది. బాత్రూమ్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చిందండి. ఓన్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ అండి. బిల్డింగ్ అయితే చాలా బాగుంది. ఎక్కడా కూడా రాజీ పడకుండా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ విషయంలో చాలా స్ట్రాంగ్గా కట్టుకున్నారు. సో లైవ్లో చూస్తే డెఫినెట్గా చాలా బాగుందండి బిల్డింగ్ అంతా కూడా.
సో నెక్స్ట్ ఇక్కడ మనకి ఇది బాల్కనీ లాగా ఇక్కడే మనకి వాషింగ్ మిషన్ పాయింట్ కూడా ఇచ్చారు. సో ఈ గ్రిల్స్ అన్నీ కూడా స్టీల్ అండి, స్టెయిన్లెస్ స్టీల్ ఇచ్చారు. ఈ డోర్ కూడా గ్లాస్ డోర్ ఇచ్చారు, అల్యూమినియం మెస్ తోటి గ్లాస్ డోర్ ఇచ్చారు. చాలా బాగుంది లుకింగ్ పరంగా. సో ఐరన్ గ్రిల్ ఇస్తే కనుక తుప్పట్టేస్తుందని ఓన్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ కాబట్టి ఈ పైప్ అంతా కూడా స్టీల్ పైప్ ఇచ్చారనమాట. ఇక్కడ మీరు చూడవచ్చు మార్బుల్ ఫ్లోరింగ్ అంతా కూడా ఒరిజినల్ క్వాలిటీ అండి. సో ఈ మార్బుల్ చూసి కూడా మీకు అంచనా వచ్చేస్తుందండి. నెక్స్ట్ ఇక్కడ ఫ్రిడ్జ్ పాయింట్ ఇచ్చారు. ఇది వంటగది. ఇక్కడే మనకి పూజా మందిరం వచ్చింది. సన్ గ్లాస్ కబోర్డ్స్ ఇచ్చారు వంటగదిలో. గ్యాస్ కట్ గ్రానైట్ ఉంది. స్టెయిన్లెస్ స్టీల్ షింక్ వచ్చింది. యూ షేప్లో మీకు ఇక్కడ గ్రానైట్ షీట్ అయితే ఇచ్చారు. ఈ పక్కన మిక్సీలు గ్రైండర్లు పెట్టుకోవడానికి కూడా ఇది పూజా మందిరం వస్తుంది. మంచి డిజైన్ ఇచ్చారు. వినాయకుడి డిజైన్ తోటి ఈ డోర్ అయితే వచ్చింది. చిమ్నీ పాయింట్ వచ్చింది. వెంటిలేషన్ కోసం రెండో వైపులా కూడా విండోస్ వచ్చినాయి. సిపివిసి స్లైడ్ విండోస్ ఇచ్చారు. ఐరన్ గ్రిల్ వచ్చింది ఇక్కడ. ఇదంతా కూడా హాల్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చిందండి. మంచి సీలింగ్ డిజైన్ వచ్చింది. కలర్ఫుల్ లైటింగ్ కూడా ఇచ్చారు. ఈ పక్కన ఇది ఉత్తరం వైపు ఉండే సొందండి. ఈ సొందులో మనకి కామన్ బాత్రూమ్ వచ్చింది. సో రెండు బాత్రూమ్స్ అయితే ఉన్నాయి. ఒక బెడ్రూమ్ వచ్చింది. ఇదంతా కూడా మనకి స్టీల్ గ్రిల్ ఇచ్చారు. ఇదంతా కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అంతా కూడా. నెక్స్ట్ ఇది సెకండ్ ఫ్లోరు. టేకు సింహద్వారము, మంచి డిజైను, పాలిష్ వర్క్ తోటి చాలా బాగుంది. ఫ్లోరింగ్ అంతా మార్బుల్ ఫ్లోరింగు, మంచి ceiling design, colourful painting, colourful lighting. గోడలన్నీ కూడా వాల్ కిల్ చేసి ఉన్నాయి. వుడ్ కబోర్డ్స్ అన్నీ కూడా చేసి ఉన్నాయండి. అటాచ్డ్ బాత్రూమ్ కూడా వచ్చింది. గ్రౌండ్ ఫ్లోరు, ఫస్ట్ ఫ్లోర్ వరకు ఇక్కడ హాల్ వచ్చింది. నైరుతిలో బెడ్రూమ్ వచ్చింది. ఈ సెకండ్ ఫ్లోర్ వరకు మాత్రం మీకు ఇక్కడ సపరేట్గా ఒక వంటగది, ఒక బెడ్రూమ్ ఒకటి, అదేవిధంగా ఈ బెడ్రూమ్ ఒకటి ఇలాగా సపరేట్గా వచ్చినాయి. సో ఇది పెంట్ హౌస్ లాగా వాడుకుంటున్నారు కింద ఓనర్సే. ఇందులో C P V C slide window, iron grill, attached bathroom. బాత్రూంలో వెస్టర్న్ కమోడు, వాష్ బేసిన్, బాత్రూమ్కి డోర్ అనేది యూపీవీసీ డోరు. సో ఈ విధంగా అంతా కూడా బాగుందండి. చాలా బాగుంది బిల్డింగ్ అంతా కూడా. మూడు ఫ్లోర్లు కూడా మూడు సింగిల్ బెడ్రూమ్లు. ప్లాన్ అప్రూవల్ ఉంది. డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉందండి. ఇంటి ముందు రోడ్డు ఇరవై అడుగుల రోడ్డు, వంద అడుగుల రోడ్డు నుంచి నాలుగో ఇల్లు వస్తుంది. వన్ టౌన్ మార్కెట్కి చాలా దగ్గరగా ఉండే చిట్టినగర్ ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన హౌస్ అండి ఇది. ఆరు నెలలు అయింది కట్టి, కొత్త బిల్డింగ్ అండి. సో మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. ఈ ప్రాపర్టీ కోటి పదిహేను లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. ఒక కోటి పదిహేను లక్షల రూపాయలు చెప్తున్నారు. సో రేట్ అనేది ఫైనల్ కాస్ట్ అంటున్నారు, పెద్దగా వేరియేషన్ ఉండదు అంటున్నారు రేట్ అనేది. సో మీకు స్పాట్ క్యాష్ అయితే కనుక కొంతవరకు తగ్గే అవకాశం ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ప్రాపర్టీకి మీకు ముప్పై వేల రూపాయల రెంట్ అయితే వస్తుందండి. సో దక్షిణం స్థలం, తూర్పు గుమ్మాలు ఉండే బిల్డింగు. బిల్డింగ్ అంతా కూడా చాలా బాగుందండి. లైవ్ లొకేషన్లో మీరు చూస్తే డెఫినెట్గా నచ్చుతుంది. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాము. సో ప్రతి ఫ్లోర్ కూడా మీకు ఎంట్రన్స్లో ఐరన్ గ్రిల్ గేట్ వస్తుంది కాబట్టి ఏ ఫ్లోర్కి ఆ ఫ్లోర్ మీకు ఇండిపెండెంట్గా ఉంటుంది. ఫ్లోర్ వైజ్గా కూడా చాలా బాగుంటుంది.
పైన ఓపెన్ టెర్రస్ ఉందండి, అది కూడా చూపిస్తాను. ఇవన్నీ కూడా స్టెప్స్. స్టెప్స్కి స్టీల్ రీలింగ్ పైప్ ఇచ్చారు, మార్బుల్ ఫ్లోరింగ్ వచ్చింది. స్టెప్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చింది కాబట్టి సామాన్లు అవి పెట్టుకోవడానికి మీకు బాగుంటుంది. మీకు బీరువాలు కానీ సోఫా సెట్ కానీ తీసుకెళ్ళడానికి కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇది పైన టెర్రస్. ఇక్కడ కూడా మనకి ఐరన్ గ్రిల్ గేట్ ఇచ్చారు. ఇక్కడ కూడా ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. చూస్తున్నారు కదా, మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. ఇదంతా కూడా చాలా బాగుందండి. బిల్డింగ్ పరంగా ఎక్సలెంట్గా ఉంది. సో ఇక్కడ మనకి వాటర్ ట్యాంక్ వచ్చింది. సో ఇక్కడ మనకి బాత్రూమ్ కూడా ఉందండి. పైన ఏమైనా ఫంక్షన్స్ అవి చేసుకోవడానికి కూడా బాగుంటుంది. దీంట్లో కూడా మనకి వెస్ట్రన్ కమోడ్ ఇచ్చారు. సో ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది. అదేవిధంగా మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా, ప్రైవేట్ ఫైనాన్స్ కావాలన్నా మా నెంబర్కి సంప్రదించండి.